మరి ఈరోజు మన నర్సీపట్నం అభివృద్ధి సెంటర్లో మరి ఏదైతే రోడ్డు వైండింగ్కి సంబంధించి 1 ఇయర్ బ్యాక్ నిర్ణయం తీసుకున్నాం, ఆ నిర్ణయం మేరకు కొంతమేరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ఏ విధంగా ఒక మోడల్ రోడ్డుగా ఒకసారి ప్రజలందరూ కూడా చూపించి, మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చూపించి మరి ఈ విధంగా నేను చేయాలనుకుంటున్నాను, మీ అందరి తాలూకా సపోర్ట్ కావాలని చెప్పి ఉద్దేశం మీద దీనికి శ్రీకారం చూడడం జరిగింది. మరి స్టార్ట్ అయిన నుంచి కూడా మరి ఎన్నో అడ్డంకులు అయ్యన్న పాత్రుడు పెట్టాడు. ఎందుకంటే ఒకరిద్దరి మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి కోర్టులో వేయించారు. కోర్టులో ఒకరిద్దరు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా మా కోర్టులో వేయకపోతే మనం లాస్ అవుతామో నష్టపోతామని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కోర్టులో వేశారు. అయినప్పటికీ కూడా చాలా మంది ఒక సుమారు 90 మంది మరి మేము విల్లింగ్ ఇస్తాం, 90 అడుగులు చేస్తే మేము వస్తామని చెప్పి కూడా అన్నారు. అలాగే ఎవరైతే కోర్టులో వేసారో వాళ్ళందరితో కూడా మేము మాట్లాడాం, వాళ్ళే కూడా రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు కూడా ఎంతో సహకారం కూడా మాకు అందించారు. అయినప్పటికీ కూడా ఈరోజు ఈ 1 ఇయర్లో అయ్యన్న పాత్రుడు ఎన్నో అడ్డంకులు, కంప్లైంట్లు ఇవ్వడం కానీ, రోడ్డు పోలేదని కానీ, ఏదైనా ఈ రోడ్డు అవ్వకూడదని ఒక సంకల్పంతో అయ్యన్న పాత్రుడు ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని దయ వల్ల, నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల దయ వల్ల, ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలందరూ ఈరోజు బ్రహ్మాండంగా ఈ రోజు 100 అడుగుల రోడ్డు బ్రహ్మాండంగా మేము అందరం కూడా వేసాం. మరి ఎంతో ఆనందపడతారు ఇదంతా కూడా. మరొక 2 రోజుల్లో, ఇంకొక 2-3 రోజుల్లో ఇక్కడ గ్రైండర్ కూడా ఏర్పాటు చేస్తాం మేము అందరూ కూడా. అంటే ఒకటే చెప్తాను, అయ్యన్న పాత్రుడు ప్రతి 6 నెలలకి కూడా రోడ్డు వైడనింగ్ చేస్తా అన్నాం, మనందరూ చాలాసార్లు చెప్పాం. మళ్ళీ ఈ ఎవరైతే వ్యాపారస్తులు అందరూ వెళ్ళడం, ఎన్ని ఆగడం, అన్నీ కూడా మనకు తెలుసు ఏం జరుగుతుందో కదా 10 సంవత్సరాల నుంచి. అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నాం ఎన్నికల ముందు. అంటే ఈ రోజు వేలాది మందికి నర్సీపట్నం వస్తారు కనుక వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కనుక ట్రాఫిక్ సమస్య ఉందని మరి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు విల్లింగ్ ఇచ్చారో వాళ్ళతోని, ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతోని కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తాలూకు సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఇక్కడున్న ఈ నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒకటి కోరుతున్నాం. ఒక పత్రికా పెద్దలు ఉన్నారు కనుక మీ ద్వారా ఈ మున్సిపాలిటీలో ఉన్న మేధావులు కానీ, అలాగే డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, లాయర్లు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ఒకటే కోరుతానన్నా, మీరు మేము చేస్తున్న అభివృద్ధి చూడండి. ఈ 3-5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో కరోనా అయినప్పుడు కూడా 3 సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం. ప్రతి ఇక్కడ వాటిలో కూడా మంచి మంచి సిమెంట్ రోడ్లు వేయడం కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్రెస్ దగ్గర నుంచి వెంకటేశ్వర టెంపుల్ నుంచి పదపడ్డు వరకు కూడా ఒక ట్యాంక్ బండు 6 కోట్ల రూపాయలతో వేయడం కానీ, ఇది చేయడం కానీ, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. దయచేసి మీ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమం మీ అందరి తలకి సపోర్ట్ చేయాలి. అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి మళ్ళీ మీ ద్వారా చెప్పేది ఏంటంటే, మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి, ఎవరైతే మాకు విల్లింగ్ ఇచ్చారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు పెద్దలు సన్యాసపతి గారు ఉన్నారు కనుక, పెద్దలు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, నాయకులు అందరూ కూడా అందరి తాలూకా కూర్చొని మరి రేపు రాబోయే రోజుల్లో మరింతగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి అయ్యన్న పాత్రుడు ఎన్ని అడ్డంకులు పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అంటే మీరు చూడండి, 2-3 రోజుల్లో గ్రీన్ వేస్తాం. మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఈ రోజు మున్సిపాలిటీలో ప్రజలందరూ కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా ఉందో మీకు అనిపించండి. రేపు మళ్ళీ ఒకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింతగా నర్సీపట్నం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి మరి మీ ద్వారా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజల ఒక్కరు కూడా మరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మీ అందరి తాలూకా సలహాలు సూచనలతో రేపు రాబోయే రోజుల్లో చేస్తాను. అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకా సపోర్ట్తో, మీ అందరి తాలూకా ఆశీర్వాదాలతో నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.